నివసించటానికి, ఆ రాజుగారు అక్కడ ఉండటానికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ఇలా ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల నెలకొకసారి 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 రాజుగారు వెళుతూ వస్తూ వెళుతూ వస్తునేటప్పటికి ఆ యొక్క ఊరు ఒకప్పుడు మనుషులు సంచారం చేయటానికి భయంకరమైన కారు చీకటి. 6, 7 అయితే ఒక మనిషి నడుచుకొని వెళ్ళటానికి కూడా తెలియనటువంటి కారు చీకటిగా ఉండేటువంటి ఒక ఊరిని ఈ రాజుగారు నెలకొకసారి వెళ్ళి వచ్చుడు ద్వారా ఆ ఊరే ఒక దివ్యమానంగా ప్రకాశమానమైనటువంటి ఒక ఊరుగా అది మారిపోయింది. లైట్లు బాగు చేశారు, రోడ్లు వేశారు, ఇక ఆ ఊరిలో ఏవేవి అవసరం అన్నిటిని వేసేశారు. చూడండి, నెలకొకసారి నివాసం చేయటానికి, నెలకొకసారి ఒక రాజు వెళ్ళి భోజనం చేయటానికి ఆ ఊరికి అన్ని సిద్ధపాట్లు అన్ని ఏర్పాట్లు చేస్తే మన ప్రభు ఎవరు చెప్పండి? మన ప్రభు ఎవరు? ప్రభు యేసుక్రీస్తు సువార్త ప్రకటించేటప్పుడు ఇదిగో ఈయన రాజు అంట అలాగూ ప్రకటించుకుంటున్నాడంటే, ఏమయ్యా నువ్వు రాజు అని అడిగారు. మీరు అనుకున్నట్టే అన్నాడు ఆయన. మీరు లోక సంబంధమైన ఒక రాజు నెలకొకసారి వెళితేనే వాడి ఇల్లు బాగుపడింది, వాడి లైట్లు బాగుపడి, ఆ ఊరు రోడ్లు బాగుపడి, ఆ యొక్క ఊరి స్థితిగతులే మారిపోయింది. రాజులకు రాజు మనం ఆరాధిస్తున్న దేవుడు, ఈ ప్రపంచానికే రాజు ఆయన. ఆయనే గనక మన ఇంటికి వస్తే, ఆయనే గనక మన ఊరు వస్తే, ఆయనే గనక మన హృదయంలో నివసిస్తే, ఇక మన ఊరు, మన జీవితం, మన ఇల్లు ఎలాగూ ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. ప్రతి క్రిస్మస్లో తీసుకువెళ్ళవలసింది ఆ క్రిస్మస్ ఆనందం కాదు, కానీ ఆ క్రిస్మస్కి వచ్చి ఆ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి ముఖ్య అతిథి అయినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన ఇంటికి తీసుకెళ్ళాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆయన్ని మన ఇంటికి తీసుకెళ్తామో, ఆయన్ని మన హృదయంలో చేర్చుకుంటామో, ఆయనని మన ఊరికి చేర్చుకుంటామో, ఆ ఊరు బాగుపడిద్ది, ఆ ఇల్లు బాగుపడిద్ది, ఆ మనిషి బాగుపడతాడు. హల్లెలూయా. చూడండి, ఒక రాజుగారు వెళితేనే ఆ ఊరు పరిస్థితి మారిపోతే, మనం ఆరాధిస్తున్న దేవుడు అందరికీ ప్రభు అయి ఉన్నాడు, ఆయన అందరికీ రాజు అయి ఉన్నాడు. ఆయన ఈ లోకానికి రాజు, పరలోకానికి రాజు. ఆ రాజు అయినటువంటి యేసుక్రీస్తుని మన ఇంటికి తీసుకెళితే, ఆయనను గనక మనం కోరుకోగలిగితే మన జీవితాలు ఎప్పుడో బాగుపడేవి. స్తోత్రం. అంటే ఏ కాడికి ఈ భూ సంబంధమైన వాటిని, భూ సంబంధమైన వాటి మీద, వాటి మీద వీటి మీద మనసు పెట్టుకుని వాటి వీటిని కోరుకుంటున్నాం. కానీ యేసయ్యా నిజంగా ఈ రోజు నా ఇంటికి రా ప్రభు, అయ్యా నిజంగా ఈరోజు నా హృదయంలో మీరు నివసించండి అయ్యా ఎంతమంది కోరుకోగలుగుతున్నారు చెప్పండి? Praise the Lord. ఏ రోజు నా రాజు అయినటువంటి యేసయ్యని నా హృదయంలో చేర్చుకున్న నా జీవితమే వెలుగుమయముగా నా దేవుడు మార్చివేశాడు. Praise the Lord. కనుక ఏ మీటింగ్కి వచ్చినా, ఏ కూడికకి వచ్చినా యేసు క్రీస్తుని మనం ఆహ్వానించి ఆయనను ముఖ్య అతిథిగా మనం స్వీకరించి ఆయనను మన ఇంటికి తీసుకువెళ్ళాలి. అప్పుడు ఆ ఇల్లు బాగుండిద్ది, ఆ ఊరు బాగుండిద్ది, ఆ మనిషి బాగుపడతాడు. Praise the Lord. కనుక ఈ ముగ్గురులో ఎవరు ఆశీర్వదించబడ్డారు చెప్పండి? ఇప్పుడు ఆ ముగ్గురులో ఎవరు ఆశీర్వదించబడ్డాడు? పెళ్లి చేయమన్నాడు ఆశీర్వదించబడ్డాడా? నాకు జాబ్ ఇమ్మన్నాడు ఆశీర్వదించబడ్డాడా? మూడో వాడు ఆశీర్వదించబడ్డాడు. మీరు ఎవరుగా ఉంటారు ఈరోజు చెప్పండి? ఫస్ట్ వాడిగా ఉంటారా? పెళ్లి కాని వాళ్ళంతా ఫస్ట్ వాడిగా ఉంటామంటున్నారు ఇటు పక్క. హల్లెలూయా. మనం ఆ మూడో వాడిగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా రాజు అయినటువంటి యేసయ్యని మన ఇంటికి తీసుకెళ్ళాలి. వాక్యమైనటువంటి యేసయ్యని మన హృదయంలోనికి చేర్చుకోవాలి. ఆయనే మనందరికీ రాజు అయ్యుండును గాక. ఆయన ఈ యొక్క సెమీ క్రిస్మస్ ఆరాధనకి కూడి వచ్చిన ప్రతి ఒక్కరి హృదయాలలో ఆయన నివసించును గాక. ఈ ఊరిలో ఈ ప్రాంతానికి అడుగుపెట్టిన దేవుడు ఇది మొదలుకొని ఈ ప్రాంతంలో నివాసము చేయును గాక. ఆయన నామాన్ని ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు కూడి ఏకీభిస్తారు, ఎవరుంటారు అక్కడ? ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా అక్కడ నివాసం చేస్తాడు. దానికి ఈ తులసి నగరికి యేసయ్య వచ్చాడు. ఇక్కడికి ఎవరు వచ్చారు చెప్పండి? యేసయ్య వచ్చాడు. ఈ ప్రాంతాన్ని నా దేవుడు దీవించును గాక. ఈ ప్రాంత ప్రజలకి దేవుడు రాజుగా ఉండును గాక. ఆయన రక్షణకర్తగా ఉండును గాక. ఆయనే ఈ ప్రాంతం అంతటి మీద ఆయన సువార్తను విస్తరింప చేయును గాక. కనుక మనం ఎప్పుడు ఎలాగ ఉండాలంటే ఆ మూడో వాడిగా ఉండాలి. ఎప్పుడు మనం ఎలా ఉండాలి? క్రిస్మస్కి వెళ్ళాం, ఆ క్రిస్మస్ మీటింగ్కి వెళ్ళాం, భోజనాలు బాగా పెట్టారు, ఆ కేక్ బాగా బాగా కోసారు, క్యాండిల్ సర్వీస్ చాలా బాగుంది, ఆ ఓకే అన్నట్లుగా కాదు. మనం యేసయ్యని మనతో కూడా తీసుకొని వెళ్ళాలి. హల్లెలూయా. మనందరమీ యేసయ్యని స్వీకరించి ఆయన్ని తీసుకొని వెళ్ళుదుము గాక. ఆమేన్. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. యేసయ్యే మీ హృదయాలలో రాజుగా ఉండును గాక. ఆయననే మీరు ప్రతి విషయంలో స్వీకరించుదురుగాక. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ముఖ్యంగా మరి యేసురత్నం గారి కుటుంబానికి, మరి కూడికి కూడి వచ్చిన వారికి, పరిచారకులకి అందరికీ హ్యాపీ క్రిస్మస్. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఎందుకంటే సుదీర్ఘ వాక్యాలు తీసుకోవటానికి, సుదీర్ఘ సమయం తీసుకోవటానికి ఇవి హోల్ నైట్ ప్రేయర్లు కాదు, పునరుద్ధానపు ఆరాధన కాదు. ఎందుకంటే బోల్డ్ కార్యక్రమాలు ఉంటాయి కనుక మరొక 5-10 నిమిషాల యొక్క ఆరాధన ముగించుకుందాం. ఇప్పుడు అందరం పైకి లేచి నిలబడదాం.
క్యాండిల్స్, అందరు క్యాండిల్స్ తీసుకోండి. ఇంకా నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇంకా నాకు 8 నిమిషాలు ఉంది. అందరం క్యాండిల్స్ తీసుకుందాం, అందరం పైకి లేచి నిలబడదాం. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నశించిన దాన్ని వెతక రక్షించుడికి ఈ లోకానికి వచ్చాడు. ఆయనే నశించిన దాన్ని వెతకటానికి వచ్చారు, మరి ఎవరు కూడా రాలేదు. మీలో ఎవరెవరికైతే రక్షణ లేదో మీ అందరిని వెతికి ఆయన రక్షించునుగాక. హల్లెలూయా. ఒక్క నిమిషం అందరి మీ చేతులు ఎత్తి చిన్న ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఏమని ప్రార్థన చేస్తారంటే, దేవా, నేను ఆ మొదటి వాడిగా రెండో వాడిగా ఉండనయ్యా, నేను ఆ మూడో వాడిగా ఉంటానయ్యా, నాకు నువ్వు కావాలయ్యా, నా ఇంట్లో నువ్వు ఉండాలయ్యా, నా హృదయంలో నీవు ఉండాలయ్యా, నాకు నువ్వు మాత్రమే కావాలయ్యా, నువ్వొక్కడివి నాతో ఉంటే చాలయ్యా, నేను బాగుపడతానయ్యా, నా ఇల్లు బాగుపడిద్దయ్యా, అయ్యా నువ్వు నాతో వస్తే నా పిల్లలు బాగుపడతారయ్యా, నా ప్రాంతం బాగుపడిద్దయ్యా, నా ప్రాంతానికి నాయన సువార్త ప్రకటించబడిద్దయ్యా, నా ప్రాంతానికి రక్షణ వచ్చిద్దయ్యా. ఇక్కడ ఎవరెవరైతే ఈరోజు కూడి వచ్చారో మీరందరూ వెళుతూ యేసయ్యని తీసుకొని వెళ్ళుదురుగాక. యేసయ్య మీతో వచ్చి మీ ఊరిలో ఉన్న ప్రజలందరికీ రక్షణ కలుగు చేయునుగాక. మీతో పాటు నా దేవుడు వచ్చునుగాక. మీ ప్రాంతాలకి రక్షణ సువార్త అనుగ్రహించబడునుగాక. ఈ క్రిస్మస్ ఆనందం ప్రతి ఊరికి వచ్చునుగాక. 2 నిమిషాలు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. అందరి హృదయపూర్వకంగా గట్టిగా, అందరు కళ్ళు మూసుకొని, అందరు కళ్ళు మూసుకొని. యేసయ్య మన ఇంటికి వస్తే మన ఇల్లు ఆశీర్వదించబడుతుంది. బెత్లెహేములో జన్మించినటువంటి యేసయ్య ప్రతి ఒక్కరి హృదయాలలో జన్మించునుగాక. బెత్లెహేములో జన్మించినటువంటి యేసయ్య ప్రతి ఒక్కరి గుడారాలలో ఆయన జన్మించునుగాక. ప్రతి ఒక్కరికి నూతన మనసు స్వభావం వచ్చునుగాక. యేసయ్య నాతో రావా, యేసయ్య నాతో రావా. అందరూ హృదయపూర్వకంగా ప్రార్థనాపూర్వకంగా, దేవా ఎన్నో విషయాలు ఈరోజు మీరు తెలియజేశారయ్యా. బ్రదర్ ద్వారా నాయన త్యాగం గురించి మాట్లాడారు, సేవకుల ద్వారా నా తండ్రి సువర్తమానం గురించి మాట్లాడారు. ఈరోజు నాయన రాజుగా నన్ను ఎందరు స్వీకరిస్తారో నేను వారితో వారి ఇంటికి వచ్చేదను, వారితో నేను వారి గ్రామానికి వచ్చేదను, వారితో నేను నడిచేదను. ఆయన ఎవరితో ఉంటే వారికి మహానందమే, ఆయన ఎవరితో ఉంటే వారికి మహా సంతోషమే.
సహాయం చేసి కృప చూపి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, కేక్ కూడా తీసుకుని వద్దాం. మరి తండ్రి గారు కుటుంబం ఇక్కడికి వస్తారు. అందరు క్యాండిల్స్ తీసుకోండి. ఇక్కడ కేక్ కట్ చేస్తూ ఉండగా అందరం క్యాండిల్స్ సర్వీస్ చేద్దాం. హల్లెలూయా. మీ అందరికీ చాలా పాటలు పాడాలని ఉంది, కానీ సమయం కాదు ఇది. ప్రభు చిత్తమైతే వచ్చే సంవత్సరం ఇంతకంటే వైభవంగా, ఎందుకంటే మన దేవుడు ఘనమైన దేవుడు కాబట్టి ఆయన కొరకు ఘనముగానే నెక్స్ట్ సంవత్సరం ఇంకా అద్భుతంగా అనేకులకి ఆశీర్వాదకరంగా ఈ యొక్క వేడుకను మనం ముందుకు తీసుకువెళదాం. మరి ఏది ఏమైనా మరొక 5 నిమిషాల్లో ఈ కూడికంతా ముగించబడిద్ది. మరి మీ అందరికీ ప్రేమ విందు సిద్ధపాటు చేయబడింది కనుక అందరూ కూడా ప్రేమ విందు తీసుకొని మరి ఈ యొక్క క్రిస్మస్లో ప్రభువైన యేసు క్రీస్తునే మీ ఇంటికి తీసుకెళ్ళవలసిందిగా మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాం. హల్లెలూయా. అందరు క్యాండిల్స్ తీసుకోండి, క్యాండిల్స్ అందరు తీసుకోండి. అందరికి అందాల క్యాండిల్స్, అందరికి అందాలి. అయ్యా పిల్లలు అందరు క్యాండిల్స్ ఇవ్వండి, వెళ్ళండి. అందట్లో ఒకలే ఉన్నారు. సమాధానమమ్మ రావాలి ఇక్కడికి.
ఇల్లులోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆహా వెన్నెలా ఓహో, అర్ధరాత్రి కాలమందు వెన్నెలా ఆహా, దర్శింపవచ్చినాడు వెన్నెలా ఓ, రాజులకు రాజంట వెన్నెలా, ఆ రోజు ఏసంట వెన్నెలా, రాజులకు రాజంట వెన్నెలా, ఆ రోజు ఏసంట వెన్నెలా, ఇల్లులోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. యూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమునందు వెన్నెల. యూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమునందు వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు చల్లి మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తరచుపు దారిలోన వచ్చినారు ఎవరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తరచూపు దారిలోన వచ్చినారు ఎవరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, దర్శింపవచ్చినారు వెన్నెల. తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, దర్శింపవచ్చినారు వెన్నెల. బంగారు సాంబ్రాణి బోనం ఇచ్చినారు ఇచ్చినారు వెన్నెల. బంగారు సాంబ్రాణి బోనం ఇచ్చినారు ఇచ్చినారు వెన్నెల. కళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, దర్శింపవచ్చినారు వెన్నెల. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, దర్శింపవచ్చినారు వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల.
రాజులకు రాజంట వెన్నెలా, ఆ రాజు యేసంట వెన్నెలా.
Happy happy Christmas. అందరూ అలాగే ఒక నిమిషం పట్టుకుందాం, అందరూ అలాగే. హల్లెలూయా. మంచిది. తండ్రి గారు అమ్మగారు కలిసి Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, త్వరగా రానైన రారాజుకే. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈ కొవ్వొత్తులు ప్రకాశిస్తున్నట్లుగా క్రీస్తులో మన హృదయాలు దివ్యమానముగా వెలుగునుగాక. హల్లెలూయా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ క్రిస్మస్ సంతోషాన్ని అందరి జీవితంలో నిత్యము ఉండుగాక. సంతోషం ఇచ్చే యేసయ్య నిరంతరము మీతో ఉండునుగాక. హల్లెలూయా. మంచిది. యేసయ్య పుట్టిన రోజు పండుగ రోజు, యేసయ్య పుట్టిన రోజు జగమంతా పండుగ రోజు. హల్లెలూయా. యేసయ్యలో సంతోషం అంటే ఇలాగుండిద్ది. ఎలా ఉండిద్ది? ఆయన ఎవరింట్లో పుట్టినా సరే, ఆయన ఎవరి హృదయాలలో జన్మించినా కానీ వారి జీవితమే సంతోషం. Praise the lord. మంచిది. వెళ్ళిపోదాం.
Praise the Lord, hallelujah. ఈ క్రిస్మస్ శుభ సందర్భాన్ని మీకు తెలియజేసేది ఏమిటంటే, ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే.